మొన్న ఈ మధ్యన 99 పైసలకి భూమిని రిజిస్ట్రేషన్ చేస్తామన్నప్పుడు దాంట్లో అభ్యంతరం చెప్తూ నేను అన్న పాయింట్ వాన్ పిక్ను గుర్తు చేశా. వాన్ పిక్ అనే దానికి భూములు వాళ్ళు కొనేటట్టు పెట్టారు. 50,000 నుంచి 4 లక్షలు 5 లక్షల రూపాయల వరకు జనానికి డబ్బులు ఇచ్చి కొనేశారు, రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు. ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ కూడా చేయించింది. కొంత ప్రభుత్వ భూములు కొంత ఇది కలిపి చివరికి ఆడు ప్రాజెక్ట్ కట్టలేదు. వాన్ పిక్ అనేది ఓడరేవు కట్టాలి అక్కడ. ఆ ప్రాంతంలో మిగతా పరిశ్రమలు ఎన్ని వస్తాయి అన్నటువంటి పేరుతో ఈ భూమిని అంతా తీసుకున్నారు. నిజంగా అక్కడ ఓడరే వచ్చి ఇదంతా జరిగితే అద్భుతం, ఇక అసలు ప్రకాశం జిల్లా చరిత్రే మారిపోతుంది. కానీ అందులో రాజకీయం జోక్యమైంది, జగన్ మీద ద్వేషం, రాజశేఖర రెడ్డి మీద కోపం కలిపి దానికి తోడుగా స్వార్థం కలిపితే ఆ నిమ్మగడ్డ ప్రసాద్ దాని మీద వచ్చినటువంటి అదంతా తాకట్టు పెట్టి తీసుకున్న డబ్బులు తీసుకెళ్లి జగన్ సంస్థలో పెట్టుబడులు పెట్టడంతో అది కాస్త అక్కడ స్ట్రక్ అవ్వడం, ఇటు పక్కన ఏదీ కాకపోవడం, దాని మీద ఈలోపు కేసులు, అరెస్టులు, జైళ్లు ఇవన్నీ నడిచినటువంటి పరిస్థితి.